హాయ్ హలో అందరికీ, welcome back to my channel R V K Jyothi vlogs. ఈరోజు friendship day కదా, మేమందరము టీచర్స్ కాలనీలో అందరు కలిసి సెలబ్రేట్ చేసుకున్నాము. ఒక ఆడిటోరియం ఉంది ఇక్కడ, అందులో మేమందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నాము. మాకైతే ఇలా ఫ్రెండ్షిప్ బ్యాండ్ ఇచ్చారు అందరికీ ఒక్కొక్కటి. ఇంకా మేమందరం కలిసి టూ టూ మెంబర్స్ ఇలా ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టుకున్నాము. టూ టూ మెంబర్స్ పేర్లు చెప్తారు, ఇంకా వాళ్ళు ఇద్దరు కట్టుకోవాలన్నమాట. ఈమె ప్రిన్సిపల్ సార్ వాళ్ళ వైఫ్, ఈమె సీనియర్ మాస్టర్ వాళ్ళ వైఫ్, ఇలా అందరు టీచర్స్ వైఫ్స్ అనమాట. వీళ్ళందరు కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇంకా చాలామంది ఉన్నారు కానీ లేడీస్ క్లబ్లో వాళ్ళ పేర్లు లేదు అనమాట. వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదని వాళ్ళు రాలేదు. నేను వచ్చేసి ఇది సెకండ్ టైం అనమాట. నాకు కూడా ఫస్ట్లో ఇంట్రెస్ట్ లేకుండే, ఆ తర్వాత తర్వాత ప్రిన్సిపల్ సార్ వచ్చేసి అందరు కలవాలి కంపల్సరీ, అందరు సెలబ్రేట్ చేసుకోవాలి లేడీస్ అందరూ అనేసి చెప్పారు. ఇంకా నా పేరు రాయించారనమాట. అప్పుడు నేను కూడా సైన్ చేసేసి ఇంకా నేను కూడా వెళ్ళడం స్టార్ట్ చేశాను. ఇది నాది సెకండ్ టైం అనమాట. నేను, ఈమె పేరు స్మిత, మేమిద్దరం కట్ కట్టుకుంటున్నాము. ఇలా మధ్య మధ్యలో అందరు కలిసి ఇలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు ఏదైనా పార్టీ ఉంటే. కానీ పిల్లలు ఉన్నారు కదా, టైం సరిపోదు, అందుకని వీలైతే వస్తాము, లేకపోతే లేదు అనమాట. సో ఇలా కట్టుకొని మేమైతే హ్యాపీగా ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ మేమందరం కలిసి ఇలా బ్యాండ్ చూపిద్దామనేసి రౌండ్గా నిల్చున్నాము. అందరి చేతులు ఇలా పెట్టేసి లెఫ్ట్ హ్యాండ్ ఇంకా యూ షేప్లో పెట్టి చూపిద్దామనేసి చూపిస్తున్నాము. అందరికంటే నేనే హైట్ ఉన్నా అక్కడ, అందుకని నువ్వే తీయి అనేసి చెప్పారు. ఇక అందరి ఫేసెస్ ఒకసారి చూపిద్దామనేసి తీస్తున్నాను. చూడండి, అందరం మంచిగా బ్యాండ్ కట్టుకొని చూపిస్తున్నాము. చాలా మంచిగా అనిపించింది ఇలా అందరితో ఇలా కలవడం మంచిగా అనిపించింది నాకైతే. అందరూ హ్యాండ్స్ చూపిస్తున్నారనమాట. చూడండి, ఫ్రెండ్షిప్ బ్యాండ్, బెస్ట్ ఫ్రెండ్. ఇంకా అందరం గ్రూప్ ఫోటో ఒకటి దిగాము. ఈ గ్రూప్ ఫోటో అయిపోయిన తర్వాత చిన్న చిన్న గేమ్స్ ఉంటాయి, అవి ఆడిన తర్వాత డిన్నర్ ఉంటుంది, అంతే. ఇప్పుడు అందరూ టూ టూ మెంబర్స్ ఇలా షటిల్ ఆడాలి అనేసి చెప్పారు.
కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదనమాట. అందరు కింద పడేస్తూ ఉన్నారు. వీళ్ళదైతే చాలా నవ్వొచ్చింది. ఎప్పుడు అలవాట్లేదు కదా ఆడింది, ఇంకెప్పుడో స్కూల్లో కాలేజెస్లో ఆడాము. ఇప్పుడైతే చాలా గ్యాప్ వచ్చేసింది. ఆడదామన్నా కింద పడుతూనే ఉన్నది. ఇక ఈమెకి చెప్పాను స్లోగా ఆడదాము, చాలాసేపు ఆడదాము అనేసి. కానీ అక్కడ టైం మాత్రం వన్ మినిటే ఇచ్చారనమాట. ఆ విన్ వన్ మినిట్ లోపు కింద పడకుండా ఆడాలి. కానీ మాది నేను వేస్తే ఆమె పడేస్తుంది, ఆమె వేస్తే నేను పడేస్తున్నా, అలా అయిపోయింది. సరిగా ఆడలేదన్నమాట. అది తీసుకురావడానికి టైం అయిపోయింది. సో మేమైతే ఏదో గేమ్ ఆడాలి అన్నట్టు ఆడామన్నమాట టైంపాస్కి. ఇది స్కూల్లో మంచిగా ఆడేవాళ్ళము, ఇప్పుడు ప్రాక్టీస్ లేదు కదా. రోజు ఆడుతుంటే మంచిగా వస్తుంది. ఏదో మేము అలా ఆడామన్నమాట. అది కింద పడుతూనే ఉంది, అది తీసుకురావడానికి మా టైం సరిపోయింది. అప్పుడే మాకు టైం అయిపోయిందని చెప్పారు, ఇంకా ఆపేసాము. నాకైతే త్రీ పాయింట్స్ వచ్చాయి, ఆమెకి టూ పాయింట్స్ వచ్చింది. ఎక్కువసేపు ఎవరు ఆడతారో వాళ్ళు విన్ అనమాట అలా గేమ్. ఇంకా నెక్స్ట్ గేమ్ వచ్చేసి చైర్ గేమ్ అనమాట. అందరు చైర్ రెడీ చేస్తున్నారు. ఇంకా ఒక్కొక్క చైర్లో ఒక్కొక్కరిని కూర్చోమని చెప్పారు. అటు సైడ్ ఒక చైర్ పెట్టారు, ఇటు సైడ్ కొన్ని చైర్లు పెట్టారు. ఇంకా ఎవరి చైర్లు ఎవరి చైర్లలో వాళ్ళు కూర్చున్నాం అనమాట. ఇప్పుడు ఒక సాంగ్ ప్లే చేస్తారు. ఆ సాంగ్ ఆపేసిన తర్వాత మనము కూర్చోవాలి, అదనమాట గేము. మరాఠీలో ఏం చెప్తున్నారంటే నాకు అర్థమైంది, ఫస్ట్ ఇలా చైర్లో కూర్చోవాలి, సాంగ్ ప్లే చేస్తారు. ఆ తర్వాత సాంగ్ ఆపేసిన తర్వాత రౌండ్గా తిరిగి రావాలి, మధ్యలో బ్యాక్ సైడ్ వచ్చి కూర్చోవద్దు, రౌండ్గా తిరిగి వచ్చి కూర్చోవాలన్నమాట. అలా మళ్ళీ రివర్స్లో వచ్చి కూర్చుంటే అవుట్ అయిపోతారు అనేసి చెప్తున్నారు. నాకైతే అలా అర్థమైంది. ఒకసారి వీళ్ళని అడుగుదామనేసి నేను పక్కనున్న ఆమెని అడిగాను అనమాట. ఆమె కూడా సేమ్ అలాగే చెప్పింది. మరాఠీ అయితే అర్థమవుతుంది కానీ మాట్లాడడం అయితే అస్సలు రావట్లేదు, చాలా కన్ఫ్యూజ్గా ఉంది. ఒకసారి నేను కన్ఫర్మ్ చేసుకుంటున్నాను. ఈ లేడీస్ గ్రూప్కి ఈ పింక్ డ్రెస్ ఆమె లీడర్ అనమాట. ఈమె పేరు కిరికిరే కిరికిరే మేడం. ఆమె నాకు వచ్చి చెప్తుంది ఇలా ఉంటుంది గేము అనేసి. నేను ఓకే అనేసి చెప్పాను. ఇంకా సాంగ్ అయితే ప్లే చేశారు. ఇంకా మేమైతే చిన్నగా రన్ చేస్తూ ఉన్నాము. అప్పుడే ఆపేసింది ఆమె. నేనై నాకైతే సీట్ చైర్ దొరికింది.
ఈమెకు దొరకలే, అవుట్ అయిపోయింది. సాంగ్ వేసే వాళ్ళేమో ఆగలేదు, ఇంకా నడవండి అని చెప్తున్నారు. మళ్ళీ లేదు లేదు స్టాప్ అయిపోయిందని చెప్పారు. నేను మళ్ళీ లేసాను, మళ్ళీ వచ్చి కూర్చున్నాను అనమాట. సీట్ అయితే దొరికింది నాకు. ఆమె అవుట్ అయిపోయింది. ఏదో చెప్తుంది, ఒక్క రౌండ్ కూడా తిరగలేదు అప్పుడే అవుట్ అయిపోయానా అనేసి చెప్తుంది ఆమె. సాంగ్ అయితే సన్నగా వినిపిస్తుంది, అంత గట్టిగా వినిపించట్లేదు అనమాట. మళ్ళీ స్టార్ట్ చేశారు, మళ్ళీ రన్ చేయమన్నారు. గేమ్స్ ఆడేటప్పుడు మంచిగా కంఫర్ట్ ఉండే డ్రెస్ వేసుకొని రావాలి, లేకపోతే ఆ చున్నీ అవన్నీ సర్దుకుంటూనే ఉండాలి. మంచిగా ఏదన్నా లెగిన్ టాప్ వేసుకొని రావాలన్నమాట మంచిగా. చూడండి, మళ్ళీ సాంగ్ ప్లే చేశారు, మళ్ళీ రన్ చేస్తున్నాం మేము. ఎల్లో డ్రెస్ ఆమె అయితే స్లోగా నడుస్తుంది, ఎక్కడ సాంగ్ ఆపేస్తే కూర్చుందాము అనేసి. ఇంకా అందరికీ ఉంటుంది కదా గెలు, మేము గెలవాలి మేము గెలవాలి అనేసి. కొంతమంది ఏమో మెల్లగా నడుస్తున్నారు, కొంతమంది ఫాస్ట్గా నడుస్తున్నారు. నేను అమ్మయ్య నాకు కూడా చైర్ దొరికింది. ఈ వైట్ డ్రెస్ ఆమె అవుట్ అయిపోయింది. మళ్ళీ సాంగ్ ప్లే చేస్తున్నారు. బాగుంది ఇది, మంచిగా ఫన్ అనిపించింది మాకు. మళ్ళీ చైర్ దొరికింది నాకు, మళ్ళీ కూర్చున్నా. ఇదనమాట గేమ్. పక్కన నుంచి మా పాపకి ఫోన్ ఇచ్చాను వీడియో తీయమని. మమ్మీ రన్ చేయి, మమ్మీ రన్ చేయి, ఫాస్ట్గా రన్ చేయి మమ్మీ అనేసి అరుస్తుంది అనమాట ఆమె. మళ్ళీ సాంగ్ ప్లే చేశారు. ఇందాక అవుట్ అయిపోయిందని చెప్పాను కదా, ఒక్క రౌండ్ కూడా నేను తిరగలేదు, అప్పుడే అవుట్ చేసేసారా అనేసి ఆమె మళ్ళీ ఆడుతుంది. అయ్యయ్యో నాకు చైర్ దొరకట్లేదే. అమ్మయ్య నాకైతే ఒక చైర్ దొరికింది. ఈమె అవుట్ అయిపోయింది, బ్లూ డ్రెస్ ఆమె. ఆ సాంగ్స్ కూడా మరాఠీ సాంగ్స్ వేస్తున్నారు. నేనైతే స్లోగానే నడుస్తున్నా. చూడండి, ఎల్లో డ్రెస్ ఆమె అస్సలు నడవట్లేదు, చైర్ స్లోగా నడుస్తుంది. మళ్ళీ ఆపేశారు. అయ్యో నాకు మళ్ళీ దొరకట్లేదు.
అమ్మయ్య, నాకైతే ఒకటి దొరికింది. మళ్ళా ఈమె అవుట్ అయిపోయింది. కిరికిరి మేడం అవుట్ అయిపోయింది. ఇంకా తక్కువ మంది అయిపోయాము. ఈమెకి నేను ఫాస్ట్గా నడవమని చెప్పాను, అయినా స్లోగా నడుస్తుంది. నాకన్నా ముందే నువ్వు వెళ్ళు, నేను తర్వాత నీ వెనకాల వస్తా అనేసి చెప్తున్నా. ఈ ఇద్దరు ముగ్గురు ఏమో దగ్గర దగ్గర నడుస్తున్నారు, మిగతా వాళ్ళేమో దూరం దూరం స్లోగా నడుస్తున్నారు. చూడండి దొబ్బుతున్నారు వాళ్ళు చైర్. అయ్యో అమ్మయ్య, నాకైతే దొరికింది చైర్. ఈమె సెకండ్ టైం అవుట్ అయిపోయింది ఆమె. ఈ గేమ్ నాకు మంచిగా అనిపించింది, ఫన్గా అనిపించింది, బాగా ఎంజాయ్ చేసాము మేమైతే. ఇంకా అందరూ ఇంట్లో పని చేసి చేసి బోర్ కొడుతుంది కదా, టూ మంత్స్కి ఒకసారి ఇలా కలుద్దాం అనేసి చెప్తున్నారు. సో అమ్మయ్య, నాకైతే ఒక చైర్ దొరికింది. చైర్ దొరకకపోతే అదొక టెన్షన్, మళ్ళీ అవుట్ అయిపోతామేమో అనేసి. ఇలా లేడీస్ క్లబ్ ఉన్నప్పుడు డ్రెస్ కోడ్ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క డ్రెస్, శారీ కట్టుకొని రావాలి, లెగిన్స్ వేసుకొని రావాలి, షర్ట్ మామూలుగా ఇష్టమైన డ్రెస్ వేసుకొని రావాలి అనేసి చెప్తారనమాట వాళ్ళు. ఇంకా మనకు వాళ్ళు ఎలా చెప్తే అలా రెడీ అయ్యి రావాలి. ఇంకా సాంగ్ అయితే ఆపేశారు. లేదు లేదు మళ్ళీ అయ్యో నేను రివర్స్లో వచ్చాననేసి నాకు ఆమె మొత్తం తిరిగి రమ్మని చెప్పింది. నాకేమో చైర్ దొరకలే, నేను అవుట్ అయిపోయాను. ఇంక బయటికి వచ్చేసాను. ఇంకా లాస్ట్ వీళ్ళిద్దరు మిగిలిపోయారనమాట. వీళ్ళిద్దరిట్లో పింక్ డ్రెస్ ఆమె విన్ అయ్యింది. ఇంకా మా బాబు బెలూన్ తోటి ఆడుకుంటున్నాడు. అసలు ఫస్ట్లో వీళ్ళకి తీసుకురావద్దు అనుకున్నా, ఎందుకంటే నేను గేమ్లో పడి వాళ్ళని చూడనేమో అనేసి అనుకున్నా. తర్వాత వాళ్ళకి బెలూన్స్ ఇచ్చి ఆడుకోమని చెప్పాను, వాళ్ళు హ్యాపీగా ఆడుకుంటున్నారు. చూడండి ముగ్గురు ఉన్నారు. ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏమో డ్యాన్స్ ఉందంట, డ్యాన్స్ చేస్తున్నారు వీళ్ళందరూ కలిసి. మనకేమో డ్యాన్స్ రాదు, వీళ్ళు చేస్తే మనం చూసి ఎంజాయ్ చేయడమే. అందరు బాగా చేస్తారు వీళ్ళు డ్యాన్స్. మరాఠీ సాంగ్స్ వేసుకుంటారు. ఇంకా అందరు రచ్చ రంబోలానే చాలా బాగా చేస్తారు. అందరికి ఒకసారి హాయ్ చెప్పమని చెప్తున్నా.
ఈమె కొత్తగా వచ్చింది, టూ మంత్స్ అయింది. ఈమె సీనియర్ ఆమెని. ఇంకా అందరికీ హాయ్ చెప్పమని చెప్పాను, హాయ్ చెప్తున్నారు. నెక్స్ట్ ఇప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది చూడండి, మీరు కూడా నాతో పాటు ఎంజాయ్ చేయండి. ఇది టిప్పు టిప్పు బరుస పాని మీద ఆ సాంగ్ మీద చేస్తుంది, హిందీ సాంగ్. చాలా బాగా చేస్తుంది ఈమె డ్యాన్స్, సింపుల్గా చేస్తుంది అనమాట ఏ డ్యాన్స్ అయినా. వీళ్ళు ముగ్గురు అయితే మరాఠీ సాంగ్ మీద చేశారు, అది మనకు అర్థం కాని పాట. వాళ్ళు ఏదేదో పాడుకుంటూ చేస్తూ ఉన్నారు, మనం చూసి ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. చూడండి చాలా బాగా చేస్తున్నారు ముగ్గురు కలిసి. వీళ్ళ డ్యాన్స్ చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. సాంగ్ కూడా బాగుంది, కానీ మళ్ళీ ఆ సాంగ్ సౌండ్ పెడితేనేమో రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది అనేసి నేనేమో మ్యూట్లో పెట్టేశాను. మంచిగా పాడుకుంటూ చేస్తున్నారు వీళ్ళు. మధ్యలో నామే మన తెలుగు ఆమెనే అనమాట. నేను, ఈమె, ఇంకొక ఆమె ఉంటుంది, ఆమె రాలేదు. ఇంకా మిగతా వాళ్ళందరూ మరాఠీ వాళ్ళే ఇక్కడ ఉన్న వాళ్ళంతా. చూడండి డ్యాన్స్, వాళ్ళిద్దరు అలసిపోయారు, ఆపేశారు. మళ్ళీ ఈమె కంటిన్యూ చేస్తే వాళ్ళు కూడా చేస్తున్నారు. ఇలా అందరు చేస్తే మంచిగా అనిపిస్తుంది, హ్యాపీగా. నాకు డ్యాన్స్ చేయడం అంటే చాలా ఇష్టం, కానీ నాకు డ్యాన్స్ చేయడం రాదు. ఎవరైనా డ్యాన్స్ చేస్తే మాత్రం చూసి నేను బాగా ఎంజాయ్ చేస్తాను, అంత ఇష్టం నాకు. మా పాపకు కూడా డ్యాన్స్ నేర్పిద్దాం అనుకుంటున్నా, కానీ కొంచెం పెద్దగా అయిన తర్వాత డ్యాన్స్ క్లాసెస్కి పంపిస్తా. వీళ్ళందరూ ఏ ప్రోగ్రామ్ అయినా బాగా చేస్తారు. ఇంకా దాండియా అప్పుడైతే ఇంకా బాగా చేస్తారనమాట. చిక్కిని చమ్మిలి సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ మీద చేస్తున్నారు వీళ్ళు. నేనైతే వీళ్ళందరినీ డ్యాన్స్ చేస్తుంటే వీడియో తీస్తూ ఎంజాయ్ చేస్తున్నాను. ఇంకా ప్రోగ్రామ్ అంతా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ డిన్నర్ చేయాలన్నమాట. మా పిల్లలు ఇక్కడ హ్యాపీగా ఆడుకుంటున్నారు, వీళ్ళని కూడా చూపిద్దామనేసి చూపిస్తున్నాను. బ బయట ఏమో వర్షం ఫుల్ పడుతుంది.
మా బాబు అయితే మంచిగా ఆడుకుంటున్నాడు ఫ్రీగా. రెండు బెలూన్స్ పట్టుకొని వచ్చాడు మమ్మీ అనుకుంటా. ఇంకా వీళ్ళిద్దరు కూడా చేస్తున్నారు. మా పాప వద్దంటే వినట్లేదు. ఈ చైర్లు అయితే చాలా బరువు ఉన్నాయి, అయినా కానీ ఒక్కొక్కటి తీసుకొచ్చి ఇలా రౌండ్గా మంచిగా డెకరేట్ చేశారు వీళ్ళిద్దరు కలిసి. చూడండి ఎంత బాగా సెట్ చేశారో చైర్లన్నీ. వద్దంటే వినట్లే వీళ్ళిద్దరు. ఇంకా ఆడిటోరియం ముందు ముగ్గేశారు, చూడండి ఎంత బాగుందో నీట్గా. ఇంకా మేమైతే డిన్నర్ అంతా చేసేసాము. ఇంకా లాస్ట్లో వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఈ మేడం చెప్తుంది నీ ఫోటోలో క్లారిటీ బాగుంది, నాకు ఒక ఫోటో తీయమని చెప్తే తీస్తున్నాను. ఇంకా ఆమెకి సోలోగా ఒకటి తీయమని చెప్తుందన్నమాట. ఇంకా మేమందరం కలిసి ఒక సెల్ఫీ దిగుతున్నాము. అయిపోయింది మా ప్రోగ్రాము. అందరం ఇంకా డిన్నర్ చేసేసి కాసేపు కూర్చున్నాం అన్నమాట. ఇంకా అందరు హస్బెండ్లకి కాల్ చేశారు. వాళ్ళు వచ్చేంతలోపు అందరు కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఒక్కొక్కరు వెళ్ళిపోతాము. ఇంకా లాస్ట్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉండే, చిన్న గిఫ్ట్ అనమాట విన్ అయిన వాళ్ళకి. ఇంకా ఈ మేడం కూడా విన్ అయింది, ఈమెకు కూడా ఇచ్చారనమాట చైర్ గేమ్లో. ఇంకా మా పిల్లలకి బెలూన్స్ అన్నీ తీసి ఒక దగ్గర కట్టేశాను. వీళ్ళ డాడీకి కాల్ చేశాను రమ్మని, పికప్ చేసుకోమని. ఆయన వచ్చేంత వరకు వెయిట్ చేస్తున్నాము. ఈ వీడియో అంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.